నమస్తే, మీరు చూస్తున్నవి మీ ఈటీవీ 4 you కార్యక్రమాలు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో జరిగిన వార్తా విశేషాలు ఇప్పుడు చూద్దాం.
వైద్యదేవో భవ, వైద్యదేవో భవ, వైద్యదేవో భవ.
నేషనల్ డాక్టర్స్ డే సందర్భంగా ఆచార్య డాక్టర్ మద్దెల శివకుమార్ నేతృత్వంలో డాక్టర్ అల్లూరి నాగరాజు గారికి ఘన సత్కారం, అభినందన. డాక్టర్ నాగరాజు గారు డాక్టర్లలో దేవుడు. అభ్యుదయ కళాసేవ సమితి రాష్ట్ర వ్యవస్థాపక అధ్యక్షులు ఆచార్య డాక్టర్ మద్దెల శివకుమార్. వైద్య వృత్తిలో నేడు వ్యాపారాత్మక ధోరణి ప్రజ్వరిల్లుతున్న ఈ రోజుల్లో మంచితనం, మానవత్వంతో, సేవా దృక్పథంతో పేద సాదా బీద బిక్కి అందర్నీ ప్రేమిస్తూ, మానవత్వంతో కూడిన వైద్య సేవ పరిమళాలను వెదజల్లుతూ, అలుపెరుగని నిత్య కృషివలుడుగా గాయత్రి హాస్పిటల్ ద్వారా చారిత్రాత్మక సేవలను అందిస్తున్నటువంటి మనందరికీ అభిమాన పాత్రులు, పేద రోగులపాలిటి దైవం, వైద్యో నారాయణో హరి అన్న పదానికి అసలు సిసలైన నిర్వచనంగా ఉన్నటువంటి డాక్టర్ అల్లూరి నాగరాజుగారు డాక్టర్లలో దేవుడని, తాము వారికి ఎల్లప్పుడూ జెడ్ కేటగిరీ అంగరక్షకులుగా ఉంటామని, ఆ దేవుడు వారికి ఆయురారోగ్య అష్టైశ్వర్యాలతో పాటు పేదవారికి అవసరత ఉన్నవారికి చేయూతనందించి వైద్య సేవలు అందించే శక్తి సామర్థ్యాలను ప్రసాదించాలని అభ్యుదయ కళా సేవా సమితి రాష్ట్ర వ్యవస్థాపక అధ్యక్షులు, భారతరత్న అంబేద్కర్ సంక్షేమ సంఘం రాష్ట్ర వ్యవస్థాపక అధ్యక్షులు, కవి, సినీ గీత రచయిత, గాయకులు, సమాజ సేవకులు, Guinness Book of World Record holder, Telangana Balotsav convener Acharya doctor Maddela Shivakumar ఉద్ఘాటించారు. 1-7-2025 నాడు నేషనల్ డాక్టర్స్ డే సందర్భంగా ఆచార్య డాక్టర్ మద్దెల శివకుమార్ తన బృందంతో తనకు అత్యంత సన్నిహితులైన గాయత్రి హాస్పిటల్స్ అధినేత డాక్టర్ అల్లూరి నాగరాజు గారిని దైవంతో పోలుస్తూ, వారి హాస్పిటల్లోనే గజమాలతోనూ తలపాగాతోనూ శాలువాలతో ఘనంగా సత్కరించి, పుష్పజల్లును కురిపించి అభినందించారు. ఈ శుభ సందర్భంగా స్టాఫ్ అందరికీ మరియు పేషెంట్లందరికీ స్వీట్లను పంచిపెట్టారు. ఈ ఆత్మీయ అభినందన కార్యక్రమంలో డాక్టర్ అల్లూరి నాగరాజు, ఆచార్య డాక్టర్ మద్దెల శివకుమార్లతో పాటు భారతరత్న అంబేద్కర్ సంక్షేమ సంఘం రాష్ట్ర గౌరవ అధ్యక్షులు మరియు జిల్లా కాంగ్రెస్ పార్టీ నాయకులు గిడ్ల పరంజ్యోతిరావు, రాష్ట్ర ఆదివాసీ సంక్షేమ సంఘం అధ్యక్షులు వాసం రామకృష్ణ, ఖమ్మం ఆరోగ్య hospitals working partner Shri Venugopal, electronic media ETV for you YouTube channel అధినేత.
సీనియర్ జర్నలిస్ట్ రామ్ నరసింహ, బాలీవుడ్ నటుడు సోనూ సూద్ అభిమాన సంఘం నాయకులు సత్తార్, సభ్యులు పిట్టల రమేష్, గజ్జల నాగేశ్వరరావు, గాయత్రి హాస్పిటల్ సిబ్బంది శ్రీమతి లలిత కుమారి, రాజేందర్, షమీం, విశాలి, చోటు, సురేష్, శంకర్ తదితరులు పాల్గొన్నారు. సర్వేజనా సుఖినోభవంతు. మీ ఆచార్య డాక్టర్ మద్దెల శివకుమార్, MA BEd.
అదేవిధంగా మన నాగరాజు గారు దైవంతో సమానం. అక్కడ భీమవరం నుండి మనకిచ్చినటువంటి దేవుడు ఇచ్చిన కానుక తెలంగాణకు, ఇటు ఆంధ్రప్రదేశ్ అన్నింటికి. సారు మాకు 40 ఏళ్ళ అనుబంధం ఉంది. ఆయన పొద్దున లేచిన దగ్గర నుండి రాత్రి పడుకునే వరకు ఒకటే ఒక ఆకాంక్ష, పేషెంట్లను ఏ విధంగా బాగు చేయాలి, ఏ విధంగా వాళ్ళని సంతోషపరచాలి, సంతృప్తిపరచాలి అనే ఆశతోనే ఆశయంతోనే ఉంటాడు తప్పితే వేరే ఆలోచనలు ఆయనకు లేవు. ఆయన 9 గంటలకు వచ్చి హాస్పిటల్కి వస్తాడు. మార్నింగ్ వచ్చి మొట్టమొదటి పేషెంట్ను ఏ విధమైన ప్రసన్నత, ఏ విధమైనటువంటి సంతోషం, ఏ విధమైనటువంటి ఆదరణతో చూస్తాడో రాత్రి 12 గంటలకు కూడా ఆఖరి పేషెంట్ను కూడా అదే ప్రసన్నత, అదే సంతోషం, అదే ఆదరణతో చూసేటువంటి ఏకైక డాక్టరు మన నాగరాజు గారు. అయితే మెగాస్టార్ చిరంజీవి సినిమాకి లైన్ల మీద లైన్లు ఉంటాయి, పెద్ద లైన్లు టికెట్ల మీద. అట్లాగే మన నాగరాజు గారి హాస్పిటల్లో కూడా పేషెంట్లు తండోపతండాలుగా ఉంటారు, లైన్లు లైన్లు లైన్లు. అయితే ఈ నాగరాజు గారు అల్లూరి వంశానికి చెందినవాడు. అల్లూరి వంశం అంటే అల్లూరి సీతారామరాజు, రాజుల వంశం. భట్రాజులు వేరు, రాజులు వేరు. భట్రాజులు ఏం చేస్తారంటే పొగుడుతుంటారు అందరినీ, పొగడడం వాళ్ళ పని. రాజులు అట్లా కాదు, పొగిడి తీసుకుంటారు వాళ్ళు, రాజులు ఇస్తుంటారు. రాజు అంటే ఇవ్వడమే, దానం చేయడము, ఇవ్వడము గొప్ప లక్షణం. అట్లాగే మన నాగరాజు గారికి కూడా ఇవ్వడమే ఆయనకు తెలుసు. అయితే స్వామి వివేకానంద ఏం చెప్పాడంటే, దేవుడు మీకు అత్యున్నతమైన మంచి చేసే అంత శక్తి ఇవ్వకపోయినా అత్యున్నతమైన మంచి చేసే వ్యక్తులని ఆదరించండి, హక్కున చేర్చుకోండి, అండగా నిలబడండి, గౌరవించండి అని చెప్పాడు. అదే మేము ఇప్పుడు చేస్తున్న పని. సో నాగరాజు గారు, వారి పాప కూడా అనుష ఇక్కడే చేస్తుంది ఇప్పుడు. అల్లుడు గారు గ్యాస్ట్రోఎంటరాలజిస్ట్ కృష్ణరాజు గారు. ఈ విధంగా గాయత్రి హాస్పిటల్ మన తెలంగాణకే ఒక రోల్ మోడల్ అయిన హాస్పిటల్. సో సారు భవిష్యత్తులో ఇంకా ఎక్కువ శక్తి సామర్థ్యాలతో ఎక్కువ పేషెంట్లను ప్రాణదానం చేసేటట్లుగా దేవుడు శక్తి సామర్థ్యాలు ఇవ్వాలని, మేము ఎప్పుడు కూడా అండగా ఉంటామని. అండగా అంటే మామూలు కాదు, అండగా అంటే ఏంటంటే ఏదో వచ్చి వచ్చిపోవడం కాదు. సార్కి జెడ్ కేటగిరీ ఎస్కార్ట్స్ మేము తెలుసా. జెడ్ కేటగిరీ ఎస్కార్ట్స్ అంటే ప్రధానమంత్రికి ఉంటారు. ఎవరైనా కొట్టడానికి వస్తే వాళ్ళే పోయి చచ్చిపోతారు అవసరమైతే, కానీ కాపాడతారు. మేము కూడా జెడ్ కేటగిరీ ఎస్కార్ట్లం సార్కి. కొత్తగూడెంలో కానీ చుట్టుపక్కల పరిగణాల్లో ఎవరైనా సరే, ఎందుకంటే ఈ కొత్తగూడెంలో అతి సీరియస్గా ఉన్న పేషెంట్ని ఏ డాక్టర్ టేకప్ చేయడు ఎక్సెప్ట్ అవర్ ఆనరబుల్ నాగరాజు గారు తప్ప. ఎందుకంటే ఇప్పుడు ఈ బ్రదర్ ఉన్నాడు, వస్తాడు, సీరియస్ పేషెంట్ని తీసుకొస్తాడు. ఈ సార్ ఏమంటాడంటే, ఇది సీరియస్ బ్రదర్, తీసుకెళ్ళాలి, హైదరాబాద్ తీసుకెళ్ళాలంటే, సార్ మీరే మాకు దేవుడు, అక్కడ చేసేది ఇక్కడ చేయండి, మేము మీరు ఎట్లా చెప్తే అట్లా వింటాం అని అంటారు. అన్న తర్వాత సార్ ఒక లెటరు తీసుకుంటారు, అష్యూరెన్స్ లెటరు తీసుకున్న తర్వాత ఏమైందంటే ఆ సీరియస్ పేషెంట్కి ఏదో అన్వాంటెడ్గా ఏదో జరుగుతుంది. ఈయన ఉండడు సీన్లో, ఈయన బంధువు కూడా వస్తాడు చండ్రుగొండ నుండి వచ్చి, ఎవరు ఆపరేషన్ చేసింది ఇక్కడ, మా వాళ్ళని చంపిండు, డాక్టర్ చంపిండు అని ఎన్నో సార్లు కూడా ఆయన మీద నిందలేక మేము వచ్చినప్పుడు వాళ్ళ సంగతి చూసుకున్నాం, బతుకమ్మ ఆడిచ్చినాం వాళ్ళని. అయితే అటువంటి దయార్థ హృదయం ఉన్నటువంటి గొప్ప వ్యక్తి నాగరాజు గారు. ఇటువంటి వారిని కాపాడుకోవాలి మనం. ఎందుకంటే కాపాడుకుంటేనే ఇప్పుడు కొడతాను కరెక్ట్. ఇటువంటి గొప్ప డాక్టర్లను కాపాడుకుంటేనే వేలాది మంది, లక్షలాది మంది ప్రాణాలు కాపాడబడతాయి, అందరూ కూడా సంతోషంగా ఉంటారు. కాబట్టి may God give him much blessings, health, wealth, treasure, pleasure and power to help the needy and poor and abandoned and also the appropriate patients. మీ అందరి చప్పట్లతో సార్కి ఇప్పుడు సన్మానం చేస్తాం. ఈరోజు డాక్టర్స్ డే, ఈరోజు డాక్టర్స్ డే. సో మేమందరం కూడా భారతరత్న అంబేద్కర్ అసోసియేషన్ అభ్యుదయ కళాసేవ సమితి తరఫున నేను మద్దెల శివకుమార్ ప్రెసిడెంట్, ఆనరబుల్ ప్రెసిడెంట్ మన బిడ్ల పరంజ్యోతిరావు గారు, అదేవిధంగా మరి స్టేట్ వైస్ ప్రెసిడెంట్ వాసం రామకృష్ణ, మేమందరం కూడా ఈ సన్మాన కార్యక్రమాన్ని అరేంజ్ చేశాం. మెగాస్టార్కు, మెగా డాక్టర్కు మెగా దండ.
వైద్యదేవో భవ, వైద్యదేవో భవ, వైద్యదేవో భవ.
డాక్టరు డాక్టరు మీరు దైవదూతలు, ప్రాణమిచ్చు దాతలు, నేలపై తారలు. వైద్యులు వైద్యులు తెల్లకోటు యోధులు, మార్చుతారు రాతలు, మీకివే జ్యోతలు. ఆరిపోక నిలుపుతారు ప్రాణజ్యోతులు, ఆయువిచ్చి మార్చుతారు నుదిటి రాతలు. వేల్పులంత బంది అయిన వింత మాయలో మాకిక ఆసరా మీరే వైద్యులు. డాక్టరు డాక్టరు మీరు దైవదూ వైద్య దేవో భవ. డాక్టరు డాక్టరు మీరు దైవదూతలు, ప్రాణమిచ్చు దాతలు, నేలపై తారలు.